బృహత్ శిలాయుగం నిలువురాళ్ళు కట్టడములు మండ ముడుమాల ప్రాచీన భగోళ జ్ఞాన నిదర్శన రూపాలు. తెలంగాణ నారాయణపేట జిల్లా కృష్ణ మండలంలో గల ముడుమాల గ్రామం వద్ద మన భారతదేశంలో గల అతిపెద్ద బృహత్ శిలాయుగం ప్రదేశాలు అతి ముఖ్యమైనది. ఇక్కడ మనకు పది నుండి పదిహేను అడుగులు ఎత్తైన నిలువు రాళ్ళు, ఎనభై మరియు రెండు వేల వరకు బండరాళ్ళు రకరకాల ఆకారంలో పేర్చి ఉన్నాయి. మొదట ఈ రాళ్ళు ఎనభై ఎకరాల వరకు విస్తరించింది ఉండేవి. ఈ బృహత్ శిలా కట్టడములు కనీసము మూడు వేల సంవత్సరాల పూర్వము నిర్మించినవి. ఈ నిలువు రాళ్ళు మరియు బండరాళ్ళు కొన్నింటిని ఖచ్చితమైన వరుసలో పేర్చారు. ఈ వ ఈ వరుసలో కొన్ని వరుసలు ఉత్తరాయణం, దక్షిణాయనం ఆఖరి రోజున విషువత్తు ఈక్వినాక్స్ రోజున సూర్యుని అభిముఖంగా ఉండటం గమనార్హం. బహుశా ఈ నిలువు రాళ్ళు వరుసను ప్రాచీన కాలంలో కల గణనానికి ఉపయోగించింది ఉంటారు. అంతేకాక ఇక్కడ నక్షత్ర సప్తర్షి మండలము, సింహరాశి, ధ్రువ నక్షత్రం కనిపిస్తాయి. ఈ ఆధారాలు ప్రాచీన మానవులు భూగోళ శాస్త్రజ్ఞాన్ని సూచించాయి. ఇక్కడ ఉన్న నక్షత్ర మండం రూపాలు దక్షిణ ఆసియాలో అతి పురాతనమైనవి. ఈ ప్రదేశం బహుశా పూర్వకాలంలో భూగోళ పరిశీలన కేంద్రంగా కావచ్చు. పురాతన కాలంలో ఏ విధంగా పరిశీలించేవారు? ప్రాచీన భూగోళ జ్ఞాన నిదర్శన రూపాలు ఇవి. మనము ఇదే విధంగా ప్రాచీనంగా ఏ విధంగా ఉండేటివో మనము గమనించాలి, చూడాలి అని నేను కూడా ఈ ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఉన్న బండరాళ్లను మరియు అక్కడ research and restoration project undertaken by the Deccan Heritage Academy వారు అక్కడ చేస్తున్నారు. మీకు కూడా తెలియచేయాలి అని నేను కూడా ఈ వీడియో తీసి.